Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అందును బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఐదు రోజులు పరిశుద్ధాత్మ శక్తి సదస్సుల కూడికలను ప్రభు తన నామానికి మహిమకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఆయన జరిగించాడు. అందును బట్టి ఆయనకు మహిమ కలుగునుగాక. అనేక మంది పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు, అన్య భాష అనుభవంలోకి వెళ్ళారు. ఒక నూతనమైనటువంటి మేడగది అనుభవాన్ని వారు పొందుకొని దీవించబడి వారి వారి ప్రాంతాలకు తిరిగి వెళ్ళారు. దినంతటిని బట్టి యేసయ్యకి స్తుతి ఘన మహిమలు కలుగునుగాక. ఈ రోజున దేవుని వాక్యం ద్వారా, వాగ్దానం ద్వారా మనతో మాట్లాడబోతున్నారు. నీ ద్వారా అనేక మంది మార్చ మార్చబడాలి. నీ ద్వారా అనేక మంది క్రీస్తు దగ్గరికి నడిపించబడాలి. నీ చుట్టూ పాపంలో, అంధకారంలో, అపవిత్రతలో, చెడుతనంలో, విగ్రహారాధనలో జీవిస్తున్నటువంటి వారు ఎలా మార్చబడతారు? అది కేవలం నీ ద్వారానే మార్చబడతారు. దేవుని వాక్యం ఈ రోజున నీతో మాట్లాడుతుంది. యెషయా గ్రంథము అరవైవ అధ్యాయము మూడవ వచనం. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. నీ చుట్టూ ఉన్న జనులందరూ కూడా నీ వెలుగు దగ్గరికి రాబోతున్నారు. ఆ వెలుగు ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు, నేనే లోకమునకు నిజమైన వెలుగునై ఉన్నాను. నీలో ఉన్నటువంటి క్రీస్తు యేసు యొక్క నిజమైన వెలుగు ప్రకాశించటము ద్వారా నీ చుట్టూ ఉన్న జనములందరూ కూడా నీ దగ్గరికి వచ్చి నీ వెలుగును చూచి వారు రక్షించబడి మార్చబడబోతున్నారు. చూడండి, నీ మాట ద్వారా క్రీస్తు యేసు యొక్క వెలుగు బయటికి రావాలి. నీ చూపుల ద్వారా క్రీస్తు యేసు యొక్క వెలుగు ప్రకాశించాలి. నీ ప్రవర్తన ద్వారా, నువ్వు చేసే ప్రతి క్రియల ద్వారా నీలో నుంచి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వెలుగు ప్రకాశిస్తుండాలి. నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో, ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నావో, ఏ ఆఫీసులో నువ్వు వర్క్ చేస్తున్నావో, నువ్వు ఎక్కడైతే ఉంటున్నావో అక్కడ నీ చుట్టూ ఉన్నటువంటి వారందరూ కూడా నీ ప్రవర్తన చూసి రక్షింపబడాలి. నీ ప్రవర్తనలో ఒక వ్యత్యాసం, అందరి మాట తీరు వేరైతే నీ మాట తీరు వేరుగా ఉండాలి. అది ఎలా అంటే యేసుక్రీస్తు యొక్క వెలుగును ప్రకాశించేదిగా, నీతిగా, సమాధానముతో, నెమ్మదితో, ప్రశాంతతతో క్రీస్తు యేసు యొక్క ప్రేమను కలిగి ఉండినది ఉండడం ద్వారా చుట్టూ ఉన్న వారందరూ కూడా నీలో క్రీస్తును చూడబోతున్నారు. అంత మాత్రమే కాదు, నీలో ఉన్నటువంటి ఆ వెలుగు ప్రకాశించడం ద్వారా రాజులు, అధికారులు నీ దగ్గరికి రాబోతున్నారు. ఎవరైతే దేవుని సేవ చేస్తున్నారో, పరిచర్య చేస్తున్నారో, పాస్టర్స్గా సేవకులుగా ఈ మాటలు వింటున్నారో, ప్రవచనాత్మకంగా ఈ మాటలు మీకు విడుదలవుతున్నాయి. మా పరిచర్య ఫలించబడటం లేదు, మా పరిచర్య ఆశీర్వదింపబడట్లేదు, ఎవరు మా సేవలోనికి, మా సంఘంలోనికి రావట్లేదు అని అనుకుంటున్నారా? నీ దగ్గరికి నార్మల్ పీపుల్స్ కాదు, నీ వెలుగు, నీలో ఉన్నటువంటి క్రీస్తు యేసు యొక్క వెలుగు ప్రకాశించడం ద్వారా నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడి, శక్తితో నింపబడి, దేవుని యొక్క వెలుగు ప్రకాశించే విధంగా నువ్వు వాక్యాన్ని బోధిస్తుండగా దేవుని కార్యాలు జరగడం ద్వారా రాజులు నీ వెలుగు దగ్గరికి రాబోతున్నారు. అధికారులు, ఎంపీస్, ఎమ్మెల్యేస్ కావచ్చు, కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారు నీ వెలుగు దగ్గరికి, నీ దగ్గరికి, నీ సంఘము దగ్గరికి, నీలో ఉన్న క్రీస్తును చూడటానికి, నీ మాటల్లో ఉన్న క్రీస్తుని చూడటానికి, మీ సంఘములో ఉన్నటువంటి ఆ క్రీస్తు యొక్క వెలుగును చూడటానికి రాబోతున్నారు. బిలీవ్. ఎంతమంది సంఘాలు ఎదుగుదల లేక ఆగిపోయాయని చెప్పేసి అనుకుంటున్నారు. నేను ప్రవచిస్తూ మాట్లాడుతున్నాను. నీ సంఘానికి అనేక మంది జనులు రాబోతున్నారు క్రీస్తు యేసు యొక్క వెలుగును చూడటానికి. నీ సంఘములోను నీ సంఘములో ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండబోతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, కలెక్టర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రతి డిపార్ట్ డాక్టర్స్ డిపార్ట్మెంట్ వారు, అన్ని కేటగిరీస్ నుంచి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు నీ సంఘములు ఉండబోతున్నారు. నీ సంఘము ఫలించబోతున్నది. కారణం, నీ ద్వారా నీ సంఘములో క్రీస్తు యేసు యొక్క వెలుగు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినదై ప్రకాశించడం ద్వారా అది జనులను, రాజులను, అధికారులను అందరినీ కూడా ఆకర్షించబోతున్నది. వారందరూ కూడా నీ ద్వారా రక్షింపబడబోతున్నారు, నీ ద్వారా మార్చబడబోతున్నారు. నమ్మండి, వాక్యాన్ని రిసీవ్ చేసుకునండి. ఇక ప్రకాశించడం ప్రారంభించండి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని వినండి, ప్రతిరోజు కూడా మోకరించి గంటల తరబడి ప్రార్థించండి. అలా చేయడం ద్వారా మనలో నుంచి క్రీస్తు యేసు యొక్క వెలుగు ప్రకాశిస్తుంది, అనేక మంది మీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. గమనించండి, ఎక్కడో మారుమూల ప్రాంతమైన కొత్తగూడానికి మన సదస్సులకి అనేక ప్రాంతాల నుంచి, అనేక జిల్లాల నుంచి, ఎక్కడో కాకినాడ నుంచి, నల్గొండ నుంచి, కామారెడ్డి నుంచి, మధిర నుంచి, అనేక ప్రాంతాలు, తణుకు నుంచి, అనేక స్థలాల నుంచి ప్రజలు నడిపింపబడ్డ కారణం క్రీస్తు యేసు యొక్క వెలుగు మనలో నుండి ప్రకాశించడమే. కాబట్టి నీలోంచి యేసు క్రీస్తు ప్రభు యొక్క వెలుగు ప్రకాశిస్తుండగా అనేకులు నీ దగ్గరికి ఆకర్షింపబడి వెతుక్కుంటూ రాబోతున్నారు. ఇలాంటి కార్యాలు మీ జీవితంలో జరుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకుందాం. యేసు క్రీస్తు ప్రభా మీకు వందనములు. ఎంతమంది బిడ్డలైతే ప్రభా రక్షింపబడి ఈ మాటలు వింటున్నారో, ఎంతమంది అయితే ఈ స్వరం వింటున్నారో వారందరూ కూడా నీ కొరకు లేచి ప్రకాశించుదురుగాక. నీ వెలుగు వారిలో నుండి ప్రత్యక్షపరచబడునుగాక. వారి ద్వారా జనులు రక్షింపబడాలి, రాజులు రక్షింపబడాలి, అధికారులు రక్షింపబడాలి, గొప్ప ఉజ్జీవము కలిగించబడాలి. మా మాటలో, మా ప్రవర్తనలో, మా స్వభావంలో మీరు ప్రత్యక్షపరచబడాలి, మీరు కనపరచబడాలి, నీ వెలుగు కనపరచబడాలి. ప్రభా మమ్మల్ని అందరినీ కూడా నీ వెలుగుతో నింపండి. పరిశుద్ధాత్ముడా నీ వెలుగు చేత మమ్మల్ని నింపండి. మాలోంచి క్రీస్తు వెలుగు ప్రకాశించే విధముగా చేయండి. ఈ రోజంతా కూడా మా మాటల ద్వారా, క్రియల ద్వారా, ప్రవర్తన ద్వారా నీ నామానికి చెడ్డ పేరు, అవమానం కలగడం కాదు, కానీ ప్రభా నీ నామము ఘనపరచబడాలి. యేసుక్రీస్తు ప్రభువు కనపరచబడాలి, ప్రత్యక్షపరచబడాలి. ఇలాంటి శక్తివంతమైనటువంటి సాధారణమైనటువంటి జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామం పేట ప్రార్థిస్తున్నాను. Amen. God bless you. Praise the Lord. రేపు సాయంత్రం ఐదు గంటలకు సికింద్రాబాద్లోని వైఎంసీఏ హాల్ క్లాక్ టవర్ దగ్గర యశోద హాస్పిటల్ ఎదురుగా పరిశుద్ధాత్మ అభిషేక కూడిక జరగబోతున్నది. సో సికింద్రాబాద్, హైదరాబాద్లో ఉన్నవారు, ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉంటున్నటువంటి వారు ఈ మాటలు వింటున్నట్లయితే మీరందరూ కూడా పరిగెత్తుకుని రండి, ఆసక్తితో ప్రార్థన పూర్వకంగా రండి. పరిశుద్ధాత్మ యొక్క శక్తిని, ఆయన సన్నిధిని మీరు అనుభవించబోతున్నారు. మీ బంధకం నుంచి విడిపించబడబోతున్నారు. నేను మీతో మాట్లాడి మీ కొరకు ప్రార్థించబోతున్నాను. So Y M C A hall, clock tower దగ్గర, Secunderabad parade grounds metro station నుంచి చాలా సులభంగా రావచ్చు. సాయంత్రం ఐదు గంటలకి, అంటే రేపు సాయంత్రం ఐదు గంటలకే జరగబోతుంది. కాబట్టి త్వరగా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు సిద్ధపడి పాల్గొనగలరు. God bless you. Praise the Lord.